రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి డిసెంబర్ 26వ తారీఖు అండి. ఇది వచ్చేసి కొత్త అంబాపురం అనే గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లా. రైతు పేరు శానంపూడి వెంకటరెడ్డి. ఇది వచ్చేసి తేజ వారాహి లిటిల్ హైబ్రీడ్ సీడ్స్ కంపెనీ వారి వారాహి తేజ వెరైటీ అండి. ఇది ఎకరన్నర చేనండి. ఇది ఇప్పటికి వచ్చేసి 95 నుంచి 100 రోజుల మధ్యలో ఉంది పైరు. ఇది చూడండి చెట్టు ఇలాంటి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ వారం నుంచి ఎక్కడ పెట్టినా ఏ వెరైటీ పెట్టినా నల్లి తాకిడి వల్ల చెట్టు చేను మొత్తం బాగా డ్యామేజ్ అయ్యి నల్లి ఎఫెక్ట్ బాగుందండి. కానీ ఈ వెరైటీలో చూసుకోండి, మీరు చేను మొత్తం చూసుకోండి, చేను మొత్తం వీడియో చూపించడం జరుగుతుంది. ఎక్కడా కూడా ఎలాంటి నల్లి ప్రభావం లేకుండా మంచి నలుపు రంగులో మంచి వర్ణంలో ఉంది చేను చూడండి. కాయ సైజు కానీ, కింద నుంచి స్టెప్పులు కానీ, పైకాపు బాగా చిక్కదనం, సైజు ఒకటే సైజు, కింద ఎలా ఉందో పైన కూడా అదే సైజు కలిగి తాలు శాతం తక్కువగా ఉండి చాలా మంచిగా ఉందండి వెరైటీ ఇది. లాస్ట్ ఇయర్ కూడా ఈ వెరైటీ మేము ఆడాడ శాంపిల్ ఇచ్చామండి. ఎకరానికి 35 నుంచి 40 క్వింటాలు వచ్చింది. చూడండి, ఇది సెకండ్ స్టెప్ తంతె. కాయ సైజు చూడండి, పైదాకా కూడా కాయ సైజు చూడండి. ఏ ఏ ఏ చెట్టు పట్టుకున్నాయి చూడండి. అది రెండో తంతి అండి ఇది. చూడండి పైదాకా సైజు చాలా బాగుంది. ప్రస్తుతానికి కాయ నలుపులో ఉండి చేను కూడా నలుపులో ఉండటం వల్ల కాపు అనేది ఎక్కువగా మీకు కనిపించదు వీడియోలో. రేపు పండినాక మళ్ళీ ఒక 10-15 రోజుల తర్వాత మళ్ళీ ఇదే చేను మళ్ళీ మీకు వీడియో చేసి పెట్టడం జరుగుతుంది. అప్పుడు పండిన దాని మీద బాగా కాపు మీకు అర్థమైద్ది. చూడండి సైజు, కాయ సైజు, ఏ కాయ పట్టుకున్నా పైదాకా కూడా సైజు ఇదే సైజు. అంటే ఇంకా ఊరాలండి ఇది.